ఓం శ్రీ జ్ఞాన సరస్వతి నమః. ఓం నమో నారాయణాయ. అందరికీ నమస్తే. ఆ శ్రీమన్నారాయణుడి గురించి ఎంతో గొప్పగా తెలియచేసిన, ఎంతో పరమార్థం ఉన్న అన్నమయ్య కీర్తన. Bhavamulona Bahyamu nandunu Govinda Govinda అని కొలవవు మనసా భావములోన బాహ్యము నందును. అంటే ఇక్కడ అన్నమయ్య మన హృదయంలోను బయట ప్రపంచంలో అంటే బాహ్యంలోను అవుట్ సైడ్లోను అంతటా కూడా ఆ గోవిందుడిని స్మరించండి, ఆ గోవిందుడిని కొలువండి అని చెప్తున్నారు. హరి అవతారములే అఖిల దేవతలు హరిలోనివే బ్రహ్మాండంబులు హరినామములే అన్ని మంత్రములు హరి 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 అనవో మనసా హరి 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 అనవో మనసా. అంటే ఇక్కడ హరి అవతారంలోనే అన్ని దేవతల అవతారాలు ఉన్నాయి, హరినామంలోనే అన్ని మంత్రాలు ఉన్నాయి. అంటే హరినామాన్ని స్మరిస్తే అన్ని మంత్రాలను మనం స్మరించినట్టే, అన్ని మంత్రాలను కూడా అందరి దేవతలను మనము తలుచుకున్నట్టే. అందుకే హరి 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 అని పిలవండి అని ఇక్కడ చెప్తున్నారు. విష్ణుని మహిమలే విహిత కర్మములు విష్ణుని పొగడెడి వేదంబులు విష్ణుడొక్కడే విశ్వాంతరాత్ముడు విష్ణువు విష్ణువు అని వెదకవు మనసా విష్ణువు విష్ణువు అని వెదకవు మనసా. అంటే ఆ విష్ణుని మహిమలే కర్మములుగా నిర్ణయించబడ్డాయి. ఆ విష్ణువుని పొగడమని ఆ వేదాలు కూడా తెలియచేస్తున్నాయి. ఆ విష్ణువు ఒక్కడే విశ్వ ప్లస్ అంతరాత్ముడు. అంటే ఏంటి? అంతర్గత ఆత్మలో నివసించేది, ఆ విశ్వంలో నివసించేది ఎవరు? ఆ విష్ణుమూర్తే. విశ్వానికి అంతా కూడా వ్యాపించి ఉన్నాడు. అందుకనే విష్ణు విష్ణు అని వెదకండి అని చెప్తున్నారు. అచ్యుతుడితడే ఆదియునంతము అచ్యుతుడే అసురాంతకుడు అచ్యుతుడు శ్రీ వెంకటాద్రి మీద నిధి అచ్యుత అచ్యుత శరణవో మనసా అచ్యుత అచ్యుత శరణవో మనసా. అంటే పుట్టుక మరణం అన్నీ కూడా ఆ అచ్యుతుడే. ఆయనే ప్రారంభము, ఆయనే ముగింపు. అసురాంతకుడు అంటే రాక్షసులను సంహరించేవాడు. అచ్యుతుడు ఎక్కడున్నాడంట? వెంకటాద్రి మీద ఆ తిరుమల కొండపై వెలిసి ఉన్నాడంట. అందుకే అచ్యుత అచ్యుత అని పిలవండి, ఆయన్ని ఆశ్రయం కోరండి అని ఈ విధంగా పాటలో ఆ విష్ణుమూర్తిని గోవింద అని, విష్ణువు అని, అచ్యుత అని అలా నామాలతో ఆ నారాయణ గురించి ఎంతో గొప్పగా ప్రశంసించాడు అన్నమయ్య. మనం ఈ విధంగా ఎంతో అర్థం చేసుకొని ఆ నారాయణ్ణి స్మరించినట్లయితే ఆ శ్రీమన్నారాయణుడితో మనకు ఆ కనెక్టింగ్ అనేది, ఆ బాండ్ అనేది పెరిగి మనకి ఆయన ఆ కృపా కటాక్షాలను మనము వెంటనే పొందుతాము. జై శ్రీమన్నారాయణ.